మీనాని చూస్తే చాలు ప్రభావతికి ఎక్కడ లేని కోపం వచ్చేస్తూ ఉంటుంది. మనోజ్ పెళ్లి కోసం తెచ్చుకున్న డబ్బులన్నీ బాలు కారుకి ఇవ్వాల్సి వచ్చింది. అందులోని ఈ మహాతల్లి ఇంట్లో అడుగు పెట్టడం వల్లే అన్నట్టు మీనాని అనరాని మాటలు అంటూ ఉంటుంది. మీనా చెయ్యని తప్పులకు కూడా శిక్ష వేస్తూ నిందిస్తూ ఉంటుంది. అయితే మీనా ఏమో అన్నం వండుదామని బియ్యం చూస్తే బియ్యం ఏమో నిండుకుంటాయి. అయితే ఆ విషయంలో కూడా మీనానే తిడుతుంది. దరిద్రపు దేవతవు నువ్వు, మా ఇంట్లో అడుగు పెట్టినప్పటి నుంచే ఇలా ఉంది, అసలు పద్ధతి ఏమన్నా ఉందా, ఎలా పెంచారు నిన్ను, మా ఇంటి మీదకి వదిలారు అన్నట్టు అనరాని మాటలు అంటూ ఉంటుంది. ఆ మాటలన్నీ విన్న సత్యం అయితే కోపంతో, అసలు ఏం మాట్లాడుతున్నావు ప్రభా, రేపో మాపు ఇంకో కోడలు రాబోతుంది, ఈ అమ్మాయిని ఇలా పట్టుకొని మాట్లాడుతున్నావేంటి, అసలు కన్న తండ్రి లేడే, తనని కడుపులో పెట్టుకొని చూసుకోవాలనేది లేకుండా అలా మాట్లాడతావేంటి అంటూ ఉంటే ఇక రోహిణితో పోల్చి మాట్లాడుతుంది. కోడలిద్దరిని రెండు కళ్ళలాగా చూసుకోవాలని సత్యం చెప్తూ ఉంటే రోహిణితో ఈమెను చూసుకోవడమా, అసలు నా కోడలు మహాలక్ష్మి, ఈ దరిద్రపు లక్ష్మి కాదు అన్నట్టు మాట్లాడుతూ ఉంటుంది. రోహిణి ఎక్కడ ఈమె ఎక్కడ అనేది అంటూ ఉంటే ఆ మాటలన్నీ తట్టుకోలేక మీనా ఎవరితో తన బాధ చెప్పుకోవాలి అనుకుంటూ ఇక బాలు వాళ్ళ నాన్నమ్మ సుశీల గారికి ఫోన్ చేసి బోర్న ఏడ్చేస్తుంది. అమ్మమ్మ ఈ బాధను నేను తట్టుకోలేకపోతున్నాను, ఎవరికొరకు చెప్తే కానీ గుండె బరువు తగ్గదు అంటారు కదా, అట్లా నేను మా అమ్మతోనూ చెప్పుకోలేను, నేను ఇక్కడ పడుతున్న బాధను మా అమ్మకి తెలిస్తే ఆమె ఇంకా బాధపడతారు, నాకేం అర్థం కావడం లేదు అని రాని మాటలన్నీ నన్ను అంటూ ఉన్నారు అత్తయ్య గారని అయితే చెప్తూ మీనా ఏడుస్తూ ఉంటే సుశీల గారి గుండె తరుక్కుపోతుంది. ఎందుకు ఆ బిడ్డని అలా బాధ పెడుతుంది ఆ ప్రభావతిని అయితే అనుకుంటూ కోప్పడిపోతూ ఉంటుంది ప్రభావతి మీద.